మన భక్తి ప్రేక్షకులందరికీ కూడా ఉదయపూర్వక శుభాభి నందనలు. మనం వివిధ తాంత్రిక వస్తువులైతేనేమి, తాంత్రిక పరిహారాలు అయితేనేమి, ఇతరత్ర పరిహారాలు అయితేనేమి, ఇలా ఎన్నో వాటి గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికే ఎన్నో రకాలుగా మనం శ్రీచక్రం అయితేనేమి, తర్వాత మరి లక్ష్మీ గవ్వలు అయితేనేమి, దక్షిణావర్తి శంఖమైతేనేమి, శాలగ్రామాలు అయితేనేమి, లాపింగ్ బొద్ద అయితేనేమి, ఇలాంటి ఎన్నో విశేషాలన్నింటినీ గురించి మీరు తెలుసుకున్నారు. అయితే ఇవాళ చెప్పబోయేది ఏదైతే ఉందో అది ఆ పదాన్ని అయితే మీరు చాలాసార్లు విని ఉన్నారేమో కానీ ఆ పదాకృతిని మనం నిజ జీవితంలో తెచ్చుకుంటే ఏమవుతుంది అనేది ఇవాళ మీకు చెప్తున్న ఒక మంచి మన ఇంటికి శుభమంగళాలు ఇచ్చే ఒక పరిహారం. అంటే అది ఏంటి అంటే కనుక పూర్ణ కుంభం. ఈ పూర్ణ కుంభం అనే పదం అనేది మీ యొక్క దైనందిక జీవితంలో చాలాసార్లుగా వినే ఉంటారు. అంటే మనకి ఏదైనా సరే స్వామీజీలు వచ్చినప్పుడు కానీ, తర్వాత వివిధ దేవాలయాల్లో మరి పెద్దలు, మంత్రులు, వర్యులు అలాంటి వాళ్ళందరూ కూడా పర్యటన చేసినప్పుడు కూడా పలానా వారికి పూర్ణ కుంభ స్వాగతం లభించింది అని చెప్పి మనం ఇటు మాధ్యమాల్లో అయితేనేమి, పత్రికల్లో అయితేనేమి వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. ఈ పూర్ణ కుంభం అనేది ఏంటి? ఒక వ్యక్తి ఏదైనా సరే ఒక విదేశీ యాత్ర చేసుకొచ్చినప్పుడు ఆ వ్యక్తికి పూర్ణకుంభ స్వాగతం లభించింది. ఇలా ఎన్నో చోట్ల మనం ఈ పూర్ణకుంభం, పూర్ణకుంభం, పూర్ణకుంభం అనేది వింటూ ఉంటాం. ఈ పూర్ణకుంభంలో మరి ఏదైనప్పటికీ కూడా అది చాలా పవిత్రతకి చిహ్నం. తర్వాత ఏదైనప్పటికీ కూడా మనకి ఒక ప్రక్షాళన అనేది ఈ పూర్ణకుంభంతో, అంటే ఈ పూర్ణకుంభంలో మనకి ఏదైతే జలంతో నింపి మంచి పవిత్ర జలాలతో నింపటం అనేది, తర్వాత మరి వివిధ తమలపాకులు ఇవన్నీ కూడా పెట్టి మనకి ఈ పూర్ణకుంభ స్వాగతం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మరి అది మనం బాహ్యంగా ఆచరిస్తున్నది అందరికీ తెలిసింది కదా. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే కనుక ఇలాంటి ఒక పూర్ణ కుంభం అనేది ఏదైతే ఒక చిత్రం ఉంటుందో అది స్టిక్కర్ అవ్వచ్చు, లేదా చిత్రపటం కావచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇవాళ మనకి ఈ యొక్క దేవాలయ సామాన్లు అనేవి, పూజా సామాగ్రి అనేవి ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల మనకి ఈ పూర్ణ కుంభానికి సంబంధించిన చిత్రం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అది మీరు స్టిక్కర్గా కావాలంటే స్టిక్కర్గా తీసుకోవచ్చు, లేదా ఒక చిత్రపటంగా కావాలనుకుంటే కనుక చిత్రపటంగా కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు ఏది దొరికితే అది తప్పకుండా తీసుకోండి. ఇది దీన్ని తీసుకుని ఏం చేయాలి? దీన్ని తీసుకుని ఏం చేయాలి అంటే కనుక, ఒకవేళ మీరు తీసుకున్నది స్టిక్కర్ అయితే కనుక మన యొక్క వీధి ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారం మీద మధ్యస్థంగా దాన్ని అంటించండి.
ఒకవేళ మనం తీసుకున్నది పటం లాంటిది అనుకుంటే కనుక మనకి ద్వారం పైన మధ్యలో, ద్వారానికి మధ్యలో దాన్ని మీరు పటం ప్రేమ నిలపండి. ఇది చేయటంతో పాటుగా ప్రతిరోజు కూడా స్నానం చేసి వచ్చాక ఒక 10 సార్లు ఆ యొక్క చిత్రపటం లేదా ఆ ఆకృతికి ఎదురుగుండా నిలబడి ఓం సర్వమంగళాయై సర్వశుభాయై నమః, ఓం సర్వమంగళాయై సర్వశుభాయై నమః, ఈ రకంగా 10 సార్లు అనుకుని కొద్దిగా నెత్తి నీళ్ళల్లో నీళ్లు జల్లుకుని లోపలికి రావటం వల్ల మనకి దేహపరమైన సౌఖ్యం లభించటమే కాకుండా ఇంటిలో ఎటువంటి దుష్ప్రయోగాలు బారిన పడకుండా ఇంట్లో వ్యక్తికి వ్యక్తికి మధ్య సామరస్యం పెరగటం అనేది, శాంతి సౌభాగృత్వాలు అనేది పెరగటం అనేది ఆ రకంగా కూడా మనకి మంచి జరగటానికైతే ఉంటుంది. ఇది తర్వాత రెండోది ఏంటంటే, ఇప్పుడు ఇలా చిత్రాకృతి అనేదే కాకుండా మీరు కనుక పెట్టుకోగలిగితే గనక, అంటే ఏదైనా సరే ఒక చిన్న లోటా లాంటిది, చెంబు లాంటిది చూసుకుని దాంట్లో ఏదైనప్పటికీ కూడా మనకి ఈ ఆకులు, మామిడాకులు కానీ, తర్వాత తమలపాకులు కానీ 5 చొప్పున పెట్టి కొంత నీరు, ఆ నీటిలో చందనం కానీ గంధం కానీ కలిపి అలా ఆ నీటిని మరి మీకు ఓపిక ఉంటే కనుక 2 రోజులకు ఒకసారి మార్చటం. తర్వాత ఒకవేళ ఆకులు బాగా ఎండిపోయినట్టయితే కనుక మళ్ళీ తిరిగి ఆకులు పేర్చుకోవటం. ఇది కొద్దిగా శ్రమతో కూడిన పని. ఒకవేళ ఇలా మీరు చేసి ఇంట్లో మనం శాశ్వతంగా లక్ష్మీదేవి పటం దగ్గర ఇలా పెట్టేసినా కూడా చాలా చక్కటి ఆర్థిక అభివృద్ధి లభించనుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి మరి ఆక్షేపణ ఉండదు కూడా. సో ఇది మనకి ఏంటంటే మనకి భగవంతుడు అవ్వచ్చు, లేదా వివిధ అనుభవజ్ఞులు అవ్వచ్చు, తర్వాత మరి ఏదైనప్పటికీ కూడా పురాణ పెద్దలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైన మార్గాలు మనం దైనందికంగా పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి ఎన్నో రకాలైన ఉపాయాలు మనకి అందించడం అనేది కూడా జరిగింది. అయితే వాటి యొక్క విశిష్టత ఎరిగి మనం వాటిని భక్తి శ్రద్ధలతో వాటిని పూజించినట్టయితే తప్పకుండా అవి ఇవ్వవలసిన ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఇవ్వవలసిన ఫలితాన్ని అది తప్పకుండా ఇస్తాయి. ఇక్కడ వచ్చినది ఏంటంటే మనం అంతా కూడా ఏదో ఆరంభ సూరత్వంగా గబగబా పెట్టేయటం, పలానా ఆయన చెప్పారు కదా అని ఇది తీసుకొచ్చి ఇది పెట్టేయటం, పలానా ఆయన చెప్పారు కదా అని ఇంకోటి పెట్టేయటం, ఇలా పెట్టేయటం అనేది అయితే ఉంటుంది. దాన్ని తర్వాత పెట్టిన ఒక వారం 10 రోజులకే దాని గురించి పూర్తిగా మళ్ళీ నిర్లక్ష్యం చేసేయటం, ఆయా వస్తువులు మట్టి కొట్టుకుపోయినా మరి అలా బూజులతో వేలాడుతున్నా వాటిని మళ్ళీ మనం శుభ్రం చేయాలి అని ఆలోచన కూడా మనకు వస్తూ రాలేకపోవటం అనేది కూడా అవి ఇవ్వవలసిన ఫలితాన్ని ఇవ్వకుండా అడ్డుకుంటాయని చెప్పడంలో కూడా మనకి ఎటువంటి సందేహం లేదు. కనుక మీరు మరీ మీ ఇంటి నిండా అన్ని రకాల తాంత్రిక వస్తువులు పేర్చుకోకల్లా. ఎవరికి ఏదైతే ఒకటి నమ్మకం ఉంటుందో, ఒక్కొక్కరికి లాపింగ్ బుద్ధ అనేది నమ్మకం ఉండొచ్చు, ఇంకొకరికి దక్షిణావర్తి శంఖం అనేది నమ్మకం ఉండొచ్చు. మీ యొక్క ధ్యాస, మీ యొక్క ఓపిక, మీ యొక్క తీరిక, మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క భక్తి, మీ యొక్క శ్రద్ధ, ఇవన్నీ కూడా ఆయా వస్తువు మీద కేంద్రీకరించినట్టయితే అవి విజయాయుధాలుగా మారిపోయి మనకి అంతులేని సౌభాగ్యాల్ని ప్రసాదిస్తాయి. అంతే తప్ప అన్ని మరి తెచ్చేసుకుని ఇంట్లో పోగు చేసేసుకోవటం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు ఇది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ purnakumbham అనేది ఏంటంటే మిగతా వస్తువులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో తప్పకుండా పెట్టుకోదగినది. ముఖ్యంగా ఎవరైనా సరే ఎటు ఏ రకాలైన వారైనా కూడా, అంటే అన్ని రకాల జాతుల వారు కూడా పెట్టుకోదగిన.